నడుస్తూ ఎల్లు, పాకుతూ ఎల్లు, పరిగెత్తుతూ ఎల్లు, ఏ విధముగా ఎల్లు, గంటలో నువ్వు ఎంత దూరం అయితే వెళ్ళగలవు, ఆ స్థలం మొత్తం నీదేనంగానే ఆ స్వామికి స్వామి శరణం. పీటీ ఉషా గుర్తొచ్చింది స్వామి. ఆగ మేఘాల మీద పరిగెత్తుతూ ఉన్నాడు, పరిగెత్తుతూనే ఉన్నాడు. అరే రే, ఈ భక్తుడికి ఆశ లేదని చెప్పి అన్నాడు. ఇప్పుడు చూస్తే ఆగ మేఘాల మీద పరిగెత్తుతున్నాడు, ఎంతైనా నా భక్తుడే కదా అని చెప్పి చిన్న పిల్లవాడి రూపంలో వెళ్ళి కొద్దిగా మంచినీళ్ళు తీసుకెళ్ళవయ్యా, గొంతెండిపోయిందంటే ఆ స్వామి చెబుతున్నాడు, అంత టైము నాకు లేదు స్వామి, ఇంకొక నాలుగు అడుగులు పరిగెత్తితే నాలుగు గజాల స్థలం కలిసి వచ్చిందని చెప్పి భ్రమలో పడి పరిగెత్తుతూనే ఉన్నాడు. పరిగెత్తాడు పరిగెత్తాడు, గొంతు ఎండిపోయి బుడుక్కమన్నాడు స్వామి. అయ్యప్ప స్వామి వారు మాట ఇచ్చి ఉన్నారుగా, వచ్చారు, ఇచ్చారు. ఆరడుగులు గొయ్య, ఆస్తులు అంతస్తులు సిరి సంపదలు అయ్యి కూడా మనతో రావు తండ్రి. ఇలా చేసుకునే పుణ్యఫలాలు తప్ప చక్కటి గీతం పడుకుందాం. అవకాశం ఉన్నంత వరకు బాక్సులు గట్టిగా జరిగి కూర్చోండి స్వామి. పదే పదే చెప్తామని అనుకోమాకండి, కొద్దిగా బాక్సులు గట్టి జరగాలి మీరందరూ కూడా. విజయన్న భ్రమాని తెలుసు, భ్రమాని తెలుసు, బతుకంటే బొమ్మ.